ఆషాఢ బోనాలకు ఇరవై కోట్లు మంజూరు చేసిన ప్రభుత్వం. ఉత్తర్వులు జారీ చేసిన దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజా రామయ్యర్. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశమైన సీఎం రేవంత్ రెడ్డి. రేవంత్ వెంట డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి. గుత్తి మండలం రాజాపూర్లో విద్యార్థులకు అతిసార వ్యాధి. అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల విద్యార్థులకు అతిసార వ్యాధి. నిన్న నలభై మందికి వాంతులు, విరేచనాలు, ఇవాళ మరో ఇరవై ఐదు మందికి అస్వస్థత. బాధిత విద్యార్థులకు వసతి గృహంలోనే చికిత్స అందిస్తున్న వైద్యులు. వసతి గృహంలో అతిసార వ్యాధి వ్యాప్తిని గోప్యంగా ఉంచిన అధికారులు. కుప్పంలో ముగిసిన సీఎం చంద్రబాబు రెండు రోజుల పర్యటన. కుప్పం నుంచి హెలికాప్టర్లో బెంగళూరుకు వెళ్లిన చంద్రబాబు. బెంగళూరు నుంచి విజయవాడ రానున్న సీఎం చంద్రబాబు. కేజ్రీవాల్ను కస్టడీకి ఇవ్వాలని రౌస్ అవెన్యూ కోర్టులో సీబీఐ పిటిషన్. ఢిల్లీ మద్యం కేసులో ఐదు రోజులు కస్టడీకి ఇవ్వాలని కోరిన సీబీఐ. విచారణ సందర్భంగా కోర్టుకు హాజరైన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్. సీబీఐ పిటిషన్పై విచారణ పూర్తి, తీర్పు రిజర్వ్ చేసిన రౌస్ అవెన్యూ కోర్టు. గురువారం ఒక్కరోజు ఆరో షోకి అనుమతి. ప్రస్తుతం భారతీయ సినీ పరిశ్రమ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం కల్కి two eight nine eight A D. June ఇరవై ఏడున ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది.